Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం ఒక అద్భుతమైన మహర్షి గారి గురించి తెలుసుకుందామండి. వైద్య వ్యాకరణ యోగ శాస్త్ర నిపుణుడు, మహామేధావి, దైవాంశ సంభూతుడు, కారణజన్ముడు పతంజలి మహర్షి గారి జీవిత చరిత్ర గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాము. యోగేన చిత్తస్య పదేన వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్తమం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం రాతోస్మి అని భోజమహారాజు గారు ఆయన ఒక గ్రంథంలో ఆయన గురించి చెప్పారు. దీని అర్థం ఏంటంటే, ఎవరైతే మహర్షులలో శ్రేష్ఠుడో, ఎవరు అష్టాంగ యోగ సూత్రాల ద్వారా చిత్తంలోని కల్మషాలను తొలగించారో, ఎవరు భాషలోని తప్పుల మాలిన్యాలని వ్యాకరణ సూత్రాలతో తొలగించారో, ఎవరు శారీరక మానసిక రుగ్మతలని తన ఆయుర్వేద సూత్రాలతో చికిత్స చేశారో ఆ మహర్షికి, ఆ పతంజలి మహర్షి గారికి ప్రణామాలు. పతంజలి మహర్షి గారి జీవిత చరిత్ర గురించి సరైన సమాచారం ఎక్కడా లేదండి. కొంత పురాణాల ఆధారంగా, చరిత్ర పరిశోధనల ఆధారంగా, కొన్ని గ్రంథాల ఆధారంగా కొన్ని విషయాలు మాత్రమే మనకు దొరికాయి. దాని ప్రకారం పతంజలి మహర్షి గారు 300 BC లేదా 200 BC ప్రాంతాల్లోని వారని ఒక వాదన. ఈయన జన్మమే ఒక మహా అద్భుతం అంటారు. గౌనిక అనే ఒక మహాసాధ్వి, ఆమె మహాపుణ్యాత్మురాలు, సంతానం కోసం సూర్య భగవానుని ప్రార్థిస్తూ ఉండగా ఆకాశం నుంచి చిన్న సర్ప రూపంలో ఒక ప్రాణి ఆమె చేతులలో పడి బాలుడుగా మారింది. నమస్కరిస్తున్న ఆమె చేతిలో జన్మించిన బాలుడు కాబట్టి ఆయన పతంజలి అనే పేరుతో ప్రసిద్ధి పొందారు. పతంజలి అంటే నమస్కార భంగిమలో ఉన్న చేతులు. ప్రథమంగా సర్పరూపంలో ఆ తల్లికి దర్శనమిచ్చాడు కాబట్టి పతంజలిని ఆదిశేషువు అవతారంగా భావిస్తారు. పతంజలిని ఆ పుణ్య దంపతులు ఎంతో అపురూపంగా అల్లారుముద్దుగా పెంచుతారు. ఆ బాలుడు అతి చిన్న వయసులోనే వేదాలు, సర్వశాస్త్రాలు నేర్చుకుంటాడు. ఆ పిల్లవాడి అద్భుత మేధస్సుకి గురువులు, పండితులు ఆశ్చర్యపోయేవారు. సాక్షాత్తు సరస్వతీ పుత్రుడని, మేధస్సులో సహనంలో ఆదిశేషుడని అనేవారు. యుక్త వయసు వచ్చాక పతంజలి మహర్షి గారు ఎక్కువ సమయం ధ్యానంలో ఉండేవారు. కలి ప్రభావంతో కలుషితమవుతున్న మానవులు, వారి ప్రవర్తనలో కలుగుతున్న మార్పులు చూసి బాధపడేవారు ఆయన. మానవ శ్రేయస్సుకు తాను ఏమైనా చేయగలను, ఏదైనా చెయ్యాలి అనే తపన ఆయనలో చాలా బలంగా ఉండేది. ఆ తపనతో ఆయన ధ్యానంలో ఉండగా ఆయనకి ఒక పరిష్కారం కనిపించింది. మానవాళి వినాశనానికి కారణం పెరిగిపోతున్న కల్మషం. అది మూడు రకాలుగా మనిషిని పతనం చేస్తుంది. మానవాళి వినాశానికి కారణం ఏ పెరిగిపోతున్న కల్మషం మూడు రకాలు అని ఆయన చాలా చాలా స్పష్టంగా చాలా గట్టిగా చెప్పారండి. ఇది మనం మర్చిపోకూడదు. ఒకటి, శారీరక కల్మషం, దాని రూపురేఖలు అనారోగ్యం. భాషా కల్మషం, దాని రూపురేఖలు అనర్థానికి దారితీసే మానవ సంభాషణలు. మూడవది అంతరంగ కల్మషం. అంతరంగ కల్మషమే నిజమైన అవిద్య అంటారు ఆయన. అదే శారీరక మానసిక కల్మషాలకి కూడా కారణమవుతుంది. అదే భౌతిక ప్రపంచంలో జరిగే అనేక అనర్థాలకి కారణమని తెలుసుకుని ఈ మూడు కల్మషాలని రూపుమాపగల మూడు శక్తివంతమైన శాస్త్రాలని ఆయన మనకి అందించారు. అవి అంతరంగ కల్మషాల్ని కడిగి వేయగల అష్టాంగ యోగ సూత్రాలు, అనారోగ్యాన్ని తరిమివేయగల ఆయుర్వేద సూత్రాలు, భాషా మాలిన్యాలను తప్పులని స్వచ్ఛంగా నిర్మలం చేయగల వ్యాకరణ సూత్రాలు. పాణిని గారి వ్యాకరణ సూత్రానికి ఆయన ఇచ్చిన మహాభాష్యం అండి. ఆ మహర్షికి నమస్కరిస్తూ.